Telangana రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కలుగుతున్న యూరియా సమస్యను రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో రైతులకు సరిపడే యూరియాను తెప్పించాలని డిమాండ్ చేశారు. AIUKS రాష్ట్ర కార్యదర్శి బి రాము దిశ టీవీతో మాట్లాడుతూ నారాయణపేట జిల్లా కేంద్రంలోని వ్యవసాయ జిల్లా అధికారులతో జిల్లాలో రైతులతో పూర్తి స్థాయిలో యూరియా ఎంత టన్నుల యూరియా వచ్చింది అని తెలుసుకుని దిశ టీవీతో మాట్లాడుతూ అధికారులు చెబుతున్న లెక్కలకు స్థాయిలో రైతులకు వచ్చిన యూరియాలకు చాలా వ్యత్యాసం ఉందని, పూర్తి స్థాయిలో రైతుల సరిపడా యూరియా రాలేదని అన్నారు. జిల్లా స్థాయిలో రైతులకు యూరియా తెప్పించడంలో అధికారులు విఫలమయ్యారని, అలాగే కేంద్రం నుండి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన యూరియా తెప్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు యూరియా అందించడంలో విఫలమైందని అన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు పూర్తి స్థాయిలో యూరియా అందించాలని ఆయన డిమాండ్ చేశారు. లేకపోతే AIUKS సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులతో కలిసి ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో AIUKS జిల్లా ప్రధాన కార్యదర్శి యాదగిరి, ఉపాధ్యక్షులు చెన్నారెడ్డి, జిల్లా నాయకులు నారాయణ కొండా నరసింహులు పాల్గొన్నారు.
బి రాము, అఖిల భారత ఐక్య రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. మిత్రులారా, ఈరోజు నారాయణపేట జిల్లా వ్యాప్తంగా నెలకొన్న యూరియాకు సంబంధించి వాటి వివరాలు తెలుసుకోవడానికి కోసం అని చెప్పి అగ్రికల్చర్ ఆఫీస్ వరకు, జిల్లా అగ్రికల్చర్ ఆఫీస్ వరకు రావడం అనేది జరిగింది. జిల్లాలో ఉండే చాలా చోట్ల ఇప్పటికి కూడా రైతులు బారులు తీరి ఈ యూరియా కోసం పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని సరఫరా చేయడంలో పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగం లేదా ప్రభుత్వం పూర్తి విఫలమైనటువంటి పరిస్థితిని మనం అన్ని చోట్లల్లా ఈరోజు చూసే పరిస్థితి నెలకొన్నది అనేది ఈ సందర్భంగా మనకు అర్థమవుతుంది. జిల్లాకు సంబంధించి నారాయణపేట జిల్లాకు సంబంధించిన యూరియా వివరాల్ని ఒకవేళ చూస్తే గనక గత సంవత్సరం పద్నాలుగు వేల మెట్రిక్ టన్నుల యూరియా రావాల్సి ఉంటే వచ్చి ఉంటే ఈ సంవత్సరం పదహారు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియా ఈ జిల్లాకు సరఫరా అయ్యిందని చెప్పి ప్రభుత్వ అధికారులు ఇక్కడ గణాంకాల సహితంగా వాళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. కానీ మరి ఈ అంకెలకు తర్వాత రైతులు పొందినటువంటి విషయానికి కనుక చూస్తే చాలా చాలా తేడా కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికి కూడా రిక్వైర్మెంట్ చాలామంది రైతులు అడుగుతున్నటువంటి పరిస్థితి చూస్తే మాకు రెండు బ్యాగులు కావాలి, మాకు మూడు బ్యాగులు కావాలి అనే పరిస్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారంటే పద్నాలుగు వేల మెట్రిక్ టన్నులే కాదు, ఇంకా కనీసం అంటే గతంలో ఇచ్చినంతనే కాకుండా ఇప్పుడు ఇచ్చినంతనే కాకుండా జిల్లాకు కనీసం ఒక ఐదారు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం అనే సంగతి క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే లేదా ఎక్కడైతే యూరియా అమ్ముతున్నారో ఆ ప్రాంతాలకు వెళ్ళి మేము అడిగితే ఆ రైతులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్నటి వరకు చూసినప్పటికీ కూడా వాళ్ళు వాడ మూడు వందల మంది ఒక లైన్లో ఉంటే వాళ్ళకు వాళ్ళు ఇస్తున్నది ఓ రెండు వందల సంచులు రెండు వందల వరకు ఇస్తున్నారు. అంటే ఇదే లెక్కన గత ఏప్రిల్ నెల నుంచి ఇప్పటి వరకు అదే కొనసాగుతూ ఉండడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇవ్వాల్సిన విషయంలో కానీ, అదే రకంగా అధికారులు తెప్పించుకునే విషయంలో కానీ, అంటే యూరియాని ఈ రాష్ట్ర ఈ జిల్లాకు తెప్పించుకోవడంలో కానీ ఒక నారాయణపేట జిల్లాకు సంబంధించిన విషయాన్ని చూసినప్పటికీ కూడా చాలా విఫలం చెందినటువంటి పరిస్థితి మనకు కనబడుతున్నది అనేది మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకనంటే రైతుల డిమాండ్ను బట్టి వాళ్ళు రిక్వైర్మెంట్ని వాళ్ళు ఇచ్చి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండే ఆ రకంగా జరగలేదు అనేది మనకు అర్థమవుతుంది. ప్రభుత్వ అధికారులు ఇప్పటికి కూడా ఎంత విస్తీర్ణంలో వరేసిండ్రు, ఎంత విస్తీర్ణంలో పత్తి వేసిండ్రు, ఏ ఎంత విస్తీర్ణంలో మొక్కజొన్న వేసిండ్రు, ప్రధానంగా యూరియా వాడేవి ఈ పంటలకే. ఈ పంటలకు సంబంధించింది ఎంత అనే ఒక లెక్కలు లేనప్పుడు వాటిని సేకరించడం కూడా కష్టంగానే ఉంటుంది. అటువంటి పరిస్థితి కూడా నెలకొన్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. జిల్లాలో జిల్లాలో ఎంత వరి వేసిండ్రు, ఎంత పత్తి వేసిండ్రు అనే లెక్కలు తెప్పించుకొని దానికి సంబంధించింది ఎంత అవసరమైందో అంత తెప్పించుకోవాలి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు చూపెట్టిన లెక్క ప్రకారంగా రెండు లక్షల నాలుగు వేల మెట్రిక్ టన్నుల ఎక్కువ రెండు వేల రెండు వేల వందల ఎక్క తెప్పించినామని అంటే ఇంకా రైతులకు ఒక నిరాశపరిచే పరిస్థితి ఉంటుంది. ఇక మేము తెప్పించలేము అని చెప్పే పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా ఉండొద్దు అని చెప్పి కూడా ఆ అవసరమైనంత తెప్పించాలని డిమాండ్ను బట్టి రైతులు అడుగుతున్న దాన్ని బట్టి వాళ్ళు తెప్పించాలని చెప్పి మేము గట్టిగా ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.